ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద గత ధ్యానములో ప్రభువైన యేసుక్రీస్తు యూదుల సమాజ మందిరపు అధికారి అయినటువంటి jairus కుమార్తెను మరణం నుండి సజీవురాలిగా లేపినట్లుగా చూశాం. ప్రస్తుత ధ్యానములో మరొక సందర్భములో నాయీను అనేటువంటి స్థలములో మరణించినటువంటి ఒక విధవరాలి కుమారుని కూడా సజీవుడిగా లేపినట్లుగా మనం చూడబోతున్నాం. ఈ యొక్క సంఘటనను లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి మనం చదవగలము. లూకా ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి, వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడనియు దేవుని మహిమపరిచిరి. ప్రియులారా, యొక్క వాక్య భాగములో నాయీను అనేటువంటి యొక్క స్థలములో మరి చనిపోయినటువంటి యొక్క చిన్నవాని తల్లి ఆమె విధవరాలని చెప్పి చూస్తున్నాం. ఆమెకు అతను ఒక్కడే కుమారుడు అని చెప్పి చూస్తున్నాం. కనుక పదమూడవ వచనంలో ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి, కనుక విధవరాలి పట్ల ప్రభు కనపరిచినటువంటి కనికరంను గురించి మనం ఈ యొక్క ధ్యానంలో చూడబోతున్నాం. కనుక ఈ యొక్క విధవరాలి కుమారుడు మోసుకొని పోబడుతున్నప్పుడు ఊరి జనము అనేకులు ఆమెతో కూడా వచ్చారని చెప్పి చూస్తున్నాం. ఎందుకంటే ఆ యొక్క విధవరాలికి అతడొక్కడే కుమారుడు అని చెప్పి లూకా సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చదువుతున్నాం. గత ధ్యానములో మనం చూసినటువంటి jairus కు కూడా కుమార్తె ఒక్కతే అని చెప్పి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై రెండవ వచనంలో వ్రాయబడినట్లుగా చూస్తాం.
అంతకుముందు చూసుకున్నటువంటి దయ్యము పట్టినటువంటి చిన్నవాడు కూడా తన తండ్రికి ఒక్కడే కుమారుడు అని చెప్పి లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో వ్రాయబడినది. కనుక ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ వ్రాయబడినటువంటి ప్రతి ఒక్కరి బాధను తాను బాగా ఎరిగి ఉన్నాడని చెప్పి చూస్తున్నాం. మరి విధవరాలి కుమారుడు ఒక్కడే గనుక ఆమె ఎంతో బాధలో ఉన్నట్లుగా ప్రభు గమనించాడు. jairus కుమార్తె ఒక్కతే గనుక ఆయన యొక్క హృదయ రోదనను ప్రభు ఎరిగి ఉన్నాడు. అలాగే మరి దయ్యము పట్టినటువంటి చిన్నవాడు కూడా ఎంతగానో సతాయించబడ్డాడని చెప్పి ఆ ధ్యానంలో చూస్తూ వచ్చాం. అక్కడ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ చిన్నవాని తండ్రి బాధను తాను గమనించినటువంటి దేవుడై మరి ఆ చిన్నవాడిని స్వస్థపరిచినట్లుగా చూస్తూ వచ్చాం. కనుక ప్రస్తుత ధ్యానంలో కూడా లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి చదివినట్లయితే, ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నాననగా అని చెప్పి చదువుతున్నాం. కనుక ఆమె యొక్క బాధను తాను గమనించి తను కనికరపడి దగ్గరకు వచ్చి పాడెను ముట్టి ఆ యొక్క చిన్నవాణిని సజీవునిగా లేపుతున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, దేవుని వాక్యంలో విధవరాండ్ల గురించి దేవుడిచ్చినటువంటి హెచ్చరికల గురించి మనం చూడగలము. నిస్సహాయురాలైన విధవరాలు దేవుని కనికరము పొందును. పరదేశికి గాని తండ్రి లేని వానికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు. పరదేశులకు, తండ్రి లేని వారికి, విధవరాండ్రకు పొలములో వెనుకనున్న పరిగెను వదిలివేయవలెను. తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధించకూడదు. వారికి న్యాయము తీర్చవలెను. విధవరాండ్రను సన్మానింపవలెను. వారి ఇబ్బందిలో వారిని పరామర్శించవలెను. ఈ వచనములన్నిటి ద్వారా విధవరాండ్ర పట్ల దేవుని ప్రేమ వ్యక్తమవుతున్నది. ఈ రీతిగా ప్రియులార, మరి ప్రస్తుత వాక్య ధ్యానములో ప్రభువైన యేసుక్రీస్తు విధవరాలి పట్ల తాను కనపరిచినటువంటి కనికరంను గురించి మనం చూస్తున్నాం. అంతేకాకుండా అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి యొద్దకు మరి నిస్సహాయురాలైనటువంటి విధవరాలు ఎలాగున మాటి మాటికి వెళ్ళడం ద్వారా ఆ యొక్క న్యాయాధిపతి విధవరాలి పట్ల న్యాయం చేయవలనని నిర్ణయించుకున్నాడో ఆ యొక్క ఉపమానాన్ని ప్రస్తావిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు అన్యాయస్తుడైనటువంటి వాడే మనసు మార్చుకొని ఆ రీతిగా విధవరాలికి న్యాయం చేయవలనని నిర్ణయించుకున్నటువంటి తరుణంలో న్యాయస్థుడును ప్రేమను కనికరము కలిగినటువంటి దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి వారు దివారాత్రము తనకు మొరపెడుతుండగా మరి వారికి న్యాయము తీర్చడా అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు నిస్సహాయురాలైనటువంటి విధవరాలిని గుర్చినటువంటి ఉపమానంలో తెలియజేసినట్లుగా లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మొదటి ఎనిమిది వచనాల్లో మనం చదవగలము. అంతేకాకుండా దేవుని వాక్యంలో అనేక సందర్భాల్లో మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కనికరం గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ యొక్క అద్భుత కార్యం ద్వారా మనము చూస్తున్నటువంటి ప్రధానమైనటువంటి తలంపు గురించి చూసినట్లయితే, Christians are commanded to demonstrate mercy and compassion towards perishing people by having the same mind of Christ in preaching the gospel and bringing people to Christ and be compassionate towards one another. కనుక మనం కూడా ప్రియులారా, మరి ప్రభువైన యేసుక్రీస్తు నాయీను విధవరాలి పట్ల తాను ఎలాంటి కనికరము కనపరిచాడో అలాగుననే ఒకరి పట్ల ఒకరము కనికరం కలిగి దేవుని పరిచర్య జరిగించాలని చెప్పి చూస్తున్నాం. ఫిలిప్పీలకు రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో, కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. చివరిగా కొలస్సీలకు మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో కూడా, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. కనుక ఈ రీతిగా ప్రియులారా, ప్రస్తుత ధ్యానం ద్వారా మరి ప్రభువైన యేసుక్రీస్తు మరొకసారి మరణము మీద తాను కలిగినటువంటి విజయమును ప్రదర్శిస్తూ ఆ యొక్క విధవరాలి కుమారుణ్ణి మరణం నుండి సజీవునిగా లేపినట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా ఆమె పట్ల తన కనికరమును ప్రదర్శించినట్లుగా చూస్తూ వచ్చాం. మన జీవితాల్లో కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను, కనికరమును ఇతరుల పట్ల ప్రదర్శించుటకు ప్రభు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో నాయీను విధవరాలి పట్ల మీరు ఎంతో కనికరం కలిగి ఆమె ఏడ్చుచుండగా మీరు ఆమె యొద్దకు వెళ్ళి ఏడవవద్దని చెప్పి తన కుమారుని పాడెను మోసుకొని పోతున్నటువంటి వారి యొద్దకు వచ్చి ఆ పాడెను ముట్టి ఆ చిన్నవాని సజీవునిగా మరణం నుండి లేపినట్లుగా మేము చూస్తూ వచ్చాం. మరొకసారి ప్రభువా, మరి మరణము మీద మీరు కలిగి ఉన్నటువంటి జయమును ఈ యొక్క సంఘటన ద్వారా చూస్తూ వచ్చాం. విధవరాలి పట్ల మీరు ప్రదర్శించిన ప్రేమను, కనికరమును కూడా మరి మేము చూస్తూ వచ్చాం. గనుక మా జీవితాల్లో కూడా అలాంటి వాత్సల్యత, కనికరము, ప్రేమ కలిగినటువంటి వారమై మీ యొక్క పరిచర్య జరిగించుటకు మాకు సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.